నీ పక్కన ఎవరైనా ఉన్నారా అక్క అని అడుగుతూ ఉంటుంది కావ్య అయితే. లేరే చెప్పు అని అంటూ ఉంటుంది స్వప్న అయితే. అత్తయ్య గారికి ఎలా ఉందక్క అని అడుగుతూ ఉంటుంది కావ్య అని ఆ స్వప్నని. అప్పుడే ఇక స్వప్న అయితే అత్తయ్య గారికి బాగానే ఉంది, ఇప్పుడే కోమాలో నుంచి వచ్చి కళ్ళు తెరిచారే, ఆవిడికి ప్రాణాపాయ స్థితి ఏమీ లేదు, ఆవిడ ఇంటికి వస్తే నిన్ను బయటికి గెంటేసిన వాళ్ళని ఒక ఆట ఆడుకుంటుంది అని అంటూ ఉంటుంది స్వప్న అయితే. ఇక వెంటనే కావ్య ఫోను పెట్టేస్తుంది. ఇక ఫోను పెట్టేసి నా గుండె భారం దిగిపోయింది అని అనుకుంటూ బొమ్మలు తయారు చేస్తున్న కనకం కృష్ణమూర్తి దగ్గరికి వెళ్ళి అత్తయ్య గారు కళ్ళు తెరిచారంటమ్మా అని అనంగాల్నే కనకం దేవుడున్నాడమ్మా అని అంటూ నీ మీద పడ్డ నింద చెరిగిపోయింది, అదే కనుక మీ అత్తగారికి ఏదైనా జరగరాంది జరిగితే నా కూతురు జీవితాంతం నింద మోయాల్సి వచ్చేది అని అంటూ ఉంటుంది కనకమైతే. నాన్న నేను వెళ్ళొస్తాను నాన్న అని అంటూ ఉంటే ఎక్కడికమ్మా అని అంటూ ఉంటాడు కృష్ణమూర్తి. ఉద్యోగానికి వెళ్తున్నాను నాన్న అని కావ్య అనేసరికి ఈ నాన్న నీకు భోజనం కూడా పెట్టలేని పరిస్థితిలో ఉన్నాడనుకుంటున్నావా అమ్మా అంటూ కృష్ణమూర్తి అడుగుతూ ఉంటాడు. లేదు నాన్న, నా ఉనికిని చాటుకోవడానికి నాకు ఈ ఉద్యోగం చాలా అవసరం, మీరు నాకు పూట భోజనం పెట్టరని కాదు నాన్న అని అంటూ ఉంటుంది కావ్య అయితే. సరే అమ్మా వెళ్ళిరా అని అంటూ ఉంటాడు కృష్ణమూర్తి. అదేంటయ్యా ఇది ఉద్యోగమని తన కాళ్ళ మీద తను నిలబడతానంటే ఇంకా అల్లుడు కూతురు ఎలా దగ్గరవుతారో, ఎందుకు దాన్ని ఉద్యోగం చేయడానికి పంపించావు అని అంటూ ఉంటే, చూడు కనకం, దాని తలరాత ఎలా జరిగితే అలా జరుగుతుంది, దానికి సంతోషమైన విషయాలు చేయనివ్వాలి, లేకపోతే తను ఎప్పుడు ఇంట్లో కూర్చొని ఆలోచిస్తూనే ఉంటుంది అని అంటూ ఉంటాడు కృష్ణమూర్తి. తర్వాత ఇక అపర్ణని తీసుకొని ఇంటికైతే వస్తారు. ఇంటికి వచ్చాక స్వప్న అయితే దిష్టి తీయడానికి హారతి ఇస్తూ ఉంటుంది. అప్పుడే కా అపర్ణ ఆగు, అసలు ఏంటిదంతా నువ్విస్తున్నావేంటి అని స్వప్నని ఆపుతుంది. ఏమైంది అపర్ణ అని ఇందిరాదేవి అంటూ ఉంటే, ఎప్పుడు ఇలాంటి పనులు కావ్య కదా చేసేది, ఈరోజు స్వప్న చేస్తుందేంటి అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. కావ్య ఎక్కడా అని అనగానే లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం రా మమ్మీ అని రాహుల్ రాజ్ లోపలికి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళాక చాలాసేపు ఎవ్వరూ కూడా ఏమీ మాట్లాడరు. సాయంత్రం అయిపోతుంది. ఎవ్వరూ కూడా కావ్య గురించి అపర్ణకి ఒక్క మాట కూడా చెప్పరు. అప్పుడే ఇక కావ్య ఏమైంది, అసలు ఎవ్వరూ ఎందుకు సమాధానం చెప్పడం లేదో అని అనుకుంటూ ఇక ఆఖరి నిమిషంలో అందరూ ఉండగానే అపర్ణ అయితే నా కోడలు ఎక్కడికి వెళ్ళింది, ఇప్పుడు వరకు తన ఇంటికి తిరిగి రాలేదంటే దానికి అర్థం ఏంటి, ఎవరు మాట్లాడరే అని అడుగుతూ ఉంటుంది అపర్ణ. అప్పుడే ఇంకా రుద్రాణి అయితే మీ కోడలు చెయ్యకూడని తప్పులు చాలా చేసింది, అందుకని ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది సిగ్గు లేకుండా అని అంటూ తిడుతూ ఉంటుంది రుద్రాణి. నా కోడలు గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడావంటే నాలుక చీరేస్తాను. ఈ లెక్కని చూస్తుంటే నువ్వే నా కోడల్ని ఇంట్లో నుంచి పంపించడానికి కారణమయ్యావని తెలిసిపోతుంది అని అంటూ ఉంటుంది అపర్ణ. నేనేమి నీ కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం నేను కాదు, నీ కొడుకే. నీ కొడుకు అన్న మాటలకే నీ కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. నన్ను బలవంతంగా తాళి కట్టించారని, తాళి కట్టినందుకు నిన్ను భరిస్తున్నానని, అందరూ బలవంతం మీద గదిలోకి రానిచ్చానని, మా అమ్మ చెప్పడంతో నీతో కాపురం చేశానని నీ కొడుకు అన్న మాటలకి నీ కూతు కోడలు వెళ్ళిపోయింది అని రుద్రాని అనేసరికి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది అపర్ణ. ఒక్కసారే కు అలా సోఫాలో కు కుప్పకూలిపోతుంది. అలా సోఫాలో కుప్పకూలిపోయిన అపర్ణని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. రాజైతే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక రాజు షాక్ అయిపోవడంతో, మమ్మీ నువ్వు ఇలాంటివేమీ ఆలోచించొద్దు, తను నీ ప్రాణాల్ని తీయాలనుకుంది, అందుకని పంపించేశాను అని రాజు అంటాడు. తప్పు చేశావు రాజ్, తను ఫోన్ కాల్ వచ్చింది, ఫోన్ కాల్ వస్తేనే తను నీకు ఫోన్ చేస్తానంటే నేనే ఆపి అప్పుడు తనని వెళ్ళమన్నాను. తను ట్యాబ్లెట్లు నాకన్నీ కూడా ఇచ్చేసే వెళ్ళింది, తన బాధ్యతని మర్చిపోలేదు అని అంటూ ఉంటే మరి ఇదంతా ఎలా జరిగింది అని రాజ్ అంటాడు. చూడు మమ్మీ, నువ్వు తన గురించి ఆలోచించొద్దు అని రాజు అయితే చెప్పేసంతో అప్పుడే కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది అపర్ణ. అప్పుడే ఇక రుద్రాణి, ఏంటొదినా నీ కొడుకుని నిన్ను ఇంతలా బాధ పెట్టిన మనిషి గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు, మేమందరం లేవా నీకు అని అంటూ ఉంటుంది రుద్రాణి. రుద్రాణి, చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ పదే పదే నా చేత చెప్పించుకోకు, నా కోడలు కాలి గోటికి కూడా నువ్వు సరిపోవు అని అంటూ తిడుతూ ఉంటుంది రుద్రాణిని అపర్ణ అయితే. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే అపర్ణ ఎవ్వరితో కూడా మాట్లాడకుండా మౌనంగానే ఉంటుంది. అలా మౌనంగా ఉన్న అపర్ణని చూసి, మమ్మీ ఏంటి మమ్మీ, ఎందుకు నువ్వు ఇలా మౌనంగా ఉంటున్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు రాజైతే. ఏదైతే జరగకూడదో అదే జరిగింది ఇంట్లో. అయినా అత్తయ్య గారు మావయ్య గారు నా మనవరాలు నా మనవరాలు అంటారే, మరి అన్యాయంగా నా కోడల్ని అందరూ ముందు అవమానిస్తూ ఉంటే ఎందుకు మీరు నోరు విప్పకుండా మౌనంగా ఉండిపోయారు అని అంటూ ఉంటాడు ఉంటుంది అపర్ణ అయితే. అప్పుడే ఇక సుభాష్తో, మీకు ఏమైంది, మీకు నాకు గొడవ వచ్చినప్పుడు ఇంటి పరువు తీ పోయే సమయంలో తను ఎంత హెల్ప్ చేసింది, మన కోసం తన భర్తని కూడా వదిలేసుకోవాలనుకుంది నా కోడలు. అంత గొప్ప గుణాలున్న నా కోడలు, మీకు అంత సహాయం చేసిన నా కోడల్ని ఎందుకు మీరు కూడా బయటికి వెళ్ళిపోయేలా చేశారు అని సుభాష్ని అడుగుతూ ఉంటుంది అపర్ణ అయితే. అది కాదు అపర్ణ, రాజు ఏమీ మాట్లాడలేకపోయేసరికి అంటే రాజు ఒక మూర్ఖుడు, మన తప్పు చేసిన వాళ్ళని వదిలేస్తాడు, ఏ తప్పు చేయని వాళ్ళని శిక్షిస్తాడు అని అంటూ కొడుకుని తిడుతూ ఉంటుంది అపర్ణ అయితే. అప్పుడే ఒకవేళ కావ్య వెళ్ళినందుకే తప్పు జరిగింది, తను తప్పు చేసిందని రాజు భావిస్తే ఆ తప్పులో నాది కూడా తప్పుంది, అందుకని నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని అపర్ణ అంటూ ఉంటుంది. ఏంటపర్ణ నువ్వే నిర్ణయం తీసుకున్నావు అని రాజు ముందే సుభాష్ అయితే అడుగుతూ ఉంటాడు. ఎలాగైతే కావ్య ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిందో నేను కూడా అలాగే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటే అప్పుడే అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక రాజైతే మమ్మీ ఏంటి మమ్మీ ఎవరి గురించో నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి అని రాజు అనేసరికి ఎవరి గురించే ఏంటి, నువ్వు తాళి కట్టిన నీ భార్య, ఈ ఇంటి పెద్ద కోడలు, నా కోడలు, నా కోడలు మీద నింద పడినందుకు నేను చేసిన తప్పు కూడా ఉంది, తనని నేనే వెళ్ళమని చెప్పాను, అలాంటప్పుడు నా తప్పు కూడా ఉంది కాబట్టి తప్పు చేసిన వాళ్ళని నువ్వు శిక్షిస్తావు కాబట్టి నేను కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. అమ్మ అపర్ణ ఏంటమ్మా ఈ నిర్ణయం, అసలే కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని ఈ ఇంటికి ఎటువంటి పరిస్థితి వస్తుందా అని మేం భయపడుతుంటే నువ్వు వెళ్ళిపోతానంటావేంటమ్మా అని అంటూ ఉంటాడు సీతారామయ్య. మావయ్య గారు, నా కోడలు బంగారం, అలాంటి కోడల్ని దూరం చేసుకుంటే మన ఇల్లు సంతోషంగా ఉండదు మావయ్య గారు, అందుకని నేను వెళ్ళిపోతాను అని అపర్ణ గడప దాటి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే రాజైతే ఆగు మమ్మీ అని అంటూ రాజు ఆపుతాడు. ఒకవేళ కావ్య ఇక్కడ కళావతి ఇక్కడ ఉండడమే నీకు ఆనందం కలిగిస్తుందంటే తప్పకుండా తనని తీసుకొస్తాను అని అంటూ రాజు అయితే అపర్ణకి చెప్తాడు. అది విని అపర్ణ అయితే సరే నువ్వు వెళ్ళి కావ్యని తీసుకురా, నేను ఈ బ్యాగుతో ఇక్కడే ఈ సోఫాలోనే కూర్చొని ఉంటాను అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. ఇక రాజు అయితే కావ్య దగ్గరికి బయలుదేరుతాడు. ఏంటి మమ్మీ వీడు నిజంగానే వెళ్ళి ఆ కావ్యని తీసుకొచ్చేస్తాడా అని అంటూ ఉంటే, రే అది మనకలాగా ఎన్ని తిట్టినా కొట్టినా దులుపుకొని పోయే రకం కాదురా, దానికి ఆత్మాభిమానం ఎక్కువ, అది అంత ఈజీగా ఇంటికి వస్తుందని ఇంటికి రావడానికి ఒప్పుకుంటుందని నేను అనుకోవడం లేదు అని అంటూ ఉంటే, మమ్మీ నాకెందుకో కొడుతుంది మమ్మీ, ఒకవేళ ఆ కావ్య వచ్చేస్తే అప్పుడు మనం వేసిన ప్లాన్లు మొత్తం తెలిసిపోతే మన పరిస్థితి ఏమవుతుంది అని అంటూ ఉంటాడు రాహుల్ అయితే. అప్పుడే అది విని ఒక్కసారే ఇక షాక్ అయిపోతూ ఉంటుంది రుద్రాణి. తను రాదని అనుకుంటున్నాను అని అనగానే అప్పుడు ఇక రాజైతే కనకం ఇంటికి వెళ్తాడు. అలా కనకం ఇంటికి వెళ్ళిన రాజుకైతే కావ్య బయట కూర్చొని బొమ్మలకి రంగులు వేయడం కనిపిస్తుంది. అలా రంగులు వేస్తున్న కావ్యని చూసి అప్పుడే ఇక రాజైతే కళావతి రా ఇంటికి వెళ్దాం అని అంటూ ఉంటాడు. ఎవరు మీరు అని కావ్య రాజుకి షాక్ ఇస్తుంది. ఏంటి నువ్వు అలా మాట్లాడుతున్నావో, నేనెవరో నీకు తెలీదా అని అంటూ ఉంటే అమ్మా అమ్మ అంటూ గట్టిగా పిలుస్తూ ఉంటాడు ఉంటుంది కావ్య అయితే. అప్పుడే ఇక రాజును చూసి ఏంటి బాబు బయటికి పంపించేసిన నా కూతురు ఎలా ఉందని చూడ్డానికి వచ్చారా, లేకపోతే బాధపడుతుంటే చూసి ఆనందపడదామని వచ్చారా అని కనకం అడుగుతూ ఉంటే అప్పుడే కృష్ణమూర్తి నువ్వు ఆగు కనకం, ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావో, రండి బాబు రండి అని అనగానే నేను కూర్చోవడానికి రాలేదు, కళావతిని నాతో పాటు రమ్మని చెప్పండి అని అంటూ ఉంటాడు రాజైతే. అప్పుడే కనకం కావ్య వంక చూస్తుంది. అమ్మా కావ్య అని అనగానే ఏంటి నాన్న అని కావ్య దగ్గరికి వస్తుంది. నాన్న మీకు ఒక విషయం చెప్పాలి, నాకు ముద్ర యాడ్ ఏజెన్సీ కంపెనీ ఉంది కదా, దాంట్లో డిజైనర్గా నాకు జాబ్ వచ్చింది నాన్న అని అంటూ రాజుకి షాక్ ఇస్తుంది. అక్కడ నేను డిజైనర్గా సెలెక్ట్ అయ్యాను, రేపటి నుంచే జాబులోకి వెళ్తున్నాను అని అనగానే అప్పుడే రాజు అయితే ఏం మాట్లాడుతున్నావు, నువ్వు ఉద్యోగ ఉద్యోగానికి వెళ్ళడం ఏంటి అని అనగానే సార్ మీరు నా మెడలో తాళి కట్టారు ఇష్టం లేకుండా, అలాగే నాతో కాపురం చేశారు బలవంతంగా, మరి అలాంటప్పుడు మీకు నేను ఇష్టం లేనప్పుడు మీరు మనసు చంపుకొని మీ అమ్మగారి కోసం ఇక్కడికి వచ్చారని నాకు అర్థమైపోయింది. కానీ నా మనసు విరిగిపోయింది, నాకు ఎవ్వరి మీద లేదు సార్, దయచేసి నేను ఇక్కడ సంతోషంగా ఉద్యోగం చేసుకొని బ్రతుకుతున్నాను, వెళ్ళిపోండి సార్, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. తల్లి కోసం, తాతయ్య కోసం, నానమ్మ కోసం భార్య మీద ప్రేమించే మహానుభావుణ్ణి మిమ్మల్నే చూస్తున్నాను అని అంటూ ఉంటుంది కావ్య. వెళ్ళండి సార్ వెళ్ళండి అని అనగానే అమ్మ కావ్య అని కనకం అంటూ ఉంటుంది. అంటే ఏంటమ్మా నీ ఉద్దేశం, మీ అల్లుడు వచ్చి నన్ను పిలిస్తే నేను వెళ్ళిపోవాలి, ఆయన మనస్ఫూర్తిగా భార్యని గుండెల్లో పెట్టుకొని ఏమీ పిలవడం లేదమ్మా, తన తల్లి కోసం వచ్చారు, ఆయన అర్థమైపోతుంది కదా ఆయన మాట తీరే. మరి అలాగా ఒకే గదిలో ఎన్ని రోజులని పరాయి వాళ్ళ బతుకుతామమ్మా. ఇప్పుడు ఎప్పుడైతే ఆయన బలవంతంగా నా చేత కాపురం చేయించారని చెప్పారో ఆ రోజే నేను అన్నిటి మీద ఆశ వదిలేసుకున్నాను. నాకు నేనే నచ్చడం లేదు, ఇంకా ఎవరి మాటో నేనెందుకు వినాలి? చూడండి, నాకు జాబ్ వచ్చింది, నేను సంతోషమైన జీవితాన్ని గడపాలనుకుంటున్నాను, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని కావ్య అయితే రాజుకే షాక్ ఇస్తుంది. నువ్వు ఆ కంపెనీలో పనిచేయడానికి వీల్లేదు అని అంటూ ఉంటే, నేను అదే కంపెనీలో పనిచేస్తాను, అది నా వ్యక్తిగత విషయం, మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీ ఇష్టాలు తెలుసుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు అని కావ్య అంటూ ఉంటుంది. అది విని రాజు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అది నా మాకు ఎగనెస్ట్ కంపెనీ అని అంటూ ఉంటే, ఎగనెస్ట్ కంపెనీ అయితే అంటే మీ టాలెంట్ మీకు తెలీదా? ఓహో, రాహుల్ లాంటి వాడు ఆఫీసులో ఉంటే మీకు ఎంత టాలెంట్ ఉన్నా పని అవదులే అని అంటూ ఉంటుంది కావ్య. సరే, ఛాలెంజ్ చేస్తున్నాను చూడు, నీ కళ్ళెదురుగానే నేను ఎంత ఎదుగుతానో, కంపెనీని నువ్వు లేనప్పుడు కన్నా ఎంతో పైకి తీసుకొస్తాను, డిజైన్స్ వేసి నేనే పైకి తీసుకొచ్చానని నువ్వు అనుకుంటున్నట్టున్నావు, కానీ నేను మాత్రం కంపెనీని ఒక స్థాయికే తీసుకువెళ్తాను అని రాజైతే అంటూ ఉంటాడు. అది విని కావ్య అయితే ఆల్ the best అని అంటూ ఉంటుంది. ఇక రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అదేంటమ్మా అల్లుడు గారిని అలా గుమ్మంలో నుంచి పంపించేశావు అని అంటూ ఉంటే, చూడమ్మా మీ అల్లుడు గారు తను నాతో ఇష్టపూర్వకంగా ఉండాలని రాలేదు, ఒకవేళ మీకు కూడా నేను భారంగా ఉంటే చెప్పండి, వెళ్ళిపోతాను అని కావ్య అంటూ ఉంటుంది. లేదమ్మా, నువ్వు మాకు భారం ఎందుకవుతావు చెప్పు, నువ్వు మాకు భారం కాదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక కావ్య అయితే అలా అనేసరికి కృష్ణమూర్తి అయితే నీ నిర్ణయమే మంచిదమ్మా, అలాగే గట్టి పట్టుదల మీదే ఉండు అని కృష్ణమూర్తి అంటాడు. ఇక రాజు ఒక్కడే ఇంటికి రావడంతో నేను చెప్పాను కదరా, అది ఆత్మాభిమానం గల ఆడది, అంత తొందరగా ఇంటికి రాదు అని అంటూ ఉంటుంది రుద్రాణి. నా కోడలెక్కడా అని అనగానే, నీ కోడలు బాధపడుతుందని నువ్వు అనుకుంటున్నావు, కానీ తను మాత్రం ఆ ముద్రా యాడ్ ఏజెన్సీ కంపెనీలో డిజైనర్గా జాయిన్ అయ్యి సంతోషంగా ఉంది. నువ్వు మాత్రం తన గురించి ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటున్నావు, నాతోనే ఛాలెంజ్ చేసింది అది అని అంటూ ఉంటే, రాహుల్ లాంటి వాడిని ఆఫీసులో పెట్టుకొని కంపెనీని ఏం పైకి తీసుకొస్తారో నేను చూస్తాను అని నాతో ఛాలెంజ్ చేసింది అని అంటూ ఉంటాడు రాజైతే. నా కోడలు కరెక్ట్గానే చెప్పింది కదా అని అపర్ణ అంటుంది. నా కోడలు అంత ధీమాగా ఉంది, నేను కూడా నువ్వు ఎంత సాధిస్తావో కళ్ళారా చూస్తాను అని అపర్ణ ఉండిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.